కనిపించాయట.
స్ఫూర్తి ఏదైతే ఉందో స్పందించి మేము వెంటనే చేయగలిగితే కన్సర్న్ వాళ్ళకు ఈ యొక్క అని చెప్పేసి మీ ద్వారా అందరికి కూడా ఈ యొక్క ఇచ్చినటువంటి సదవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ
బావ మంచి గుడ్. ఓకే. పోపాకులు.
పట్టుకోండి అనేసి ఆదేశించారు. ఈ డబ్బు అంతా కూడా విజయవాడ కార్పొరేషన్ వాళ్ళు ఇస్తున్నారు sir. All divisional representatives, please come.
ఏడన్నా.
అని all divisional officers, please come on. Agriculture వారు ప్లీజ్, ఆల్ the representative. సమస్యల పరిష్కారం కోసం తాడిబోయిన రాజుగారు రమేష్ గారికి, అలాగే హెల్త్ స్వాగతం. ఇది
ఒక మంచి వాతావరణంలో ఒక టీమ్ స్పిరిట్ తోటి, ఒకే ఒక లక్ష్యంతో మనకి ప్రజలకి మన జవాబుదారితనం మనం పనిచేసుకోవాలి. మనం స్పందించే విధానంలో ఎక్కడ పొరపాటు ఉండకూడదు.
ఒక సింపుల్ మెసేజ్, ఒక పౌరుడు తనకున్న ఇబ్బంది గురించో లేకపోతే ఒక సమస్య గురించో సమస్య పరిష్కారం గురించో ఒక మెసేజ్ పెడితే మనందరం కూడా అలర్ట్ అయ్యి ఆ సమస్య పరిష్కారం ఇమీడియట్గా చేయాలనే దానిపైన ఎక్కడ కూడా మెడిసిన్స్ కొరత లేకుండా, డాక్టర్ల కొరత లేకుండా, సిబ్బంది కొరత లేకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎమర్జెన్సీ కేసెస్ ఇమీడియట్గా మేము కూడా రెస్పాండ్ అయ్యి ఇతరుల్ని అలర్ట్ చేసే విధంగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ SOP అంటాం. అది కూడా ఇప్పుడే సబ్ కలెక్టర్ గారితో నేను మాట్లాడినప్పుడు ఒక వారం రోజులు ముందు ముందు ఎటువంటి గ్రీవెన్స్ వస్తున్నాయో చూసి దాని తర్వాత మేము ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్ అందరికీ ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా ఆరోగ్యపరంగా వచ్చే సమస్యల పైన కూడా ఇమీడియట్గా స్పందించే విధంగా డిపార్ట్మెంట్స్ని అలర్ట్ చేసే విధంగా ఆ ప్రక్రియ కూడా తీసుకొస్తాం. మహిళలకి ఒక భద్రత కల్పించడానికి కోసం, ఒక నమ్మకం కలిగించడానికి కోసం ప్రత్యేకంగా ఈ వాట్సాప్ నంబర్లో ఒక మహిళా అధికారిని కూడా మనం ఇందులో పొందుపరిచాం, CDPO గారిని. సో ఎక్కడైనా మహిళలకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే తప్పకుండా మీరు మెసేజ్ పెట్టండి, డీటెయిల్స్ పెట్టవసరం లేదు. మీరు, నేను ఆ వివరాలు చెప్తాను, కానీ ఏ విధంగా మీకు ప్రభుత్వ అధికార యంత్రాంగం నుంచి మీ సహాయం కావాలన్నా, భద్రత కావాలన్నా మీరు ఇమీడియట్గా ఈ నంబర్లో మీరు మెసేజ్ పెడితే మీకు తక్షణంగా మేము స్పందించే కార్యక్రమం మేము చేస్తామని మీకు మరొకసారి చెప్తున్నాను. లోకల్గా తహసీల్దార్ గారికి ఉన్న ఇష్యూస్ ఎక్కువగా మనకు వచ్చేది పట్టదారు పాస్బుక్లో కొన్ని మార్పుల గురించి. నేను ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. ఒకరోజు ఒక వారోత్సవాల్లాగా పెట్టుకొని తెనాలిలో ఉన్న కొన్ని సమస్యలు గుర్తించారు తహసీల్దార్ గారు, సబ్ కలెక్టర్ గారు. ఆ ల్యాండ్ రికార్డ్స్ విషయంలో తప్పకుండా ఒకేసారి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా, వాళ్ళు ఎక్కడ కూడా దీని గురించి అటు ఇటు తిరిగి ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మేము తప్పకుండా ఆ సమాచారం కూడా ప్రతి ఒక్కరికి అందిస్తామని ఈ వాట్సాప్ ద్వారా మీకు చెప్పే విధంగా మీకు చెప్తున్నాను. ఈ సమస్యలు మీకు ఎక్కడొచ్చినా కూడా మీ కాన్ఫిడెన్షియాలిటీ మేము మెయింటైన్ చేస్తాం. మీరు ఇమీడియట్గా మెసేజ్ పెడితే తప్పకుండా దానికి స్పందించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్లు పెడతారో దయచేసి మీరు కొన్ని సూచనలు పాటించాలి. అందులో ముఖ్యమైనది ఏంటంటే మీరు సింపుల్గా అతి తక్కువ టెక్స్ట్ మెసేజ్ మీరు వాడాలి. ఎక్కువ అక్షరాలు వాడకుండా తక్కువ టెక్స్ట్ మెసేజ్ వాడి మీ సమస్య ఏంటో మీరు చెప్పండి. రెండోది, ఒకే ఒక్క ఫోటో పెట్టండి. మీరు 4-5 ఫోటోలో 10 ఫోటోలో వీడియోలో పెట్టేస్తే అది మా ఫోన్లో కూడా ఇబ్బంది అవుతుంది, బ్లాక్ అయిపోతుంది. సో సింగిల్ ఫోటో పెట్టే విధంగా, అప్లోడ్ చేసే విధంగా ఆ సమస్య గురించి మీరు అదొక అలవాటు చేసుకోండి. రెండోది, ఎవరైనా సరే ఎటువంటి మెసేజ్ కూడా అబ్జెక్షనబుల్ మెసేజెస్ పెట్టకూడదు. ప్రతి ఒక్కరిని గౌరవించుకోవాలి.
కావాలని కొంతమంది విమర్శించడానికి కోసమో, ఇతరులను ఇబ్బంది పెట్టడానికి కోసమో, సమాజంలో అనవసరంగా చిచ్చులు పెట్టడానికి కోసం మెసేజ్లు పెడితే మాత్రం వారిపైన డిఎస్పీ గారు ఇమీడియట్గా కేసులు పెట్టి కఠినంగా వ్యవహరిస్తారు. సో ఈ గ్రూప్లో, ఈ వాట్సాప్ నంబర్లో మనందరం కూడా ఎంతో జాగ్రత్తగా, ఇది పరిపాలన యంత్రాంగం మీ ఇంటికి వస్తుంది, పరిపాలన యంత్రాంగం మీ ఫోన్లో మీకు అందుబాటులో ఉంటుంది. సో అధికారులందరినీ కూడా మీరు దయచేసి మీరు గౌరవించి సమస్య పరిష్కారం కోసం మా వంతు మేము 24 గంటలు కృషి చేస్తాం. అందులో మీ ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరితో పాటు నాకు ఉంటుంది, నేను కూడా అందులో ఉంటాను. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా ఏ ఒక్కరిని కించపరిచే విధంగానో అటువంటి భాష వాడకుండా ప్రతి ఒక్కరిని మీరు గౌరవించుకునే విధంగా, మన తెనాల్ని మనం అభివృద్ధి చేసుకునే విధంగా దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా ఒక బాధ్యతతోటి ఆ పొరపాట్లు చేయబాకండి. ఈ గ్రూప్ కేవలం అఫీషియల్ కమ్యూనికేషన్ కోసం, మీ దగ్గర నుంచి వచ్చే ఈ గ్రీవెన్స్ ఏదైతే మీరు ఒక సమస్య పైన మీరు అర్జీ పెట్టాలనుకుంటున్నారో ఆ అర్జీ పెట్టే విధంగా మీరు వ్యవహరించండి తప్ప వేరే విధంగా దయచేసి పెట్టద్దని చెప్తున్నాను. మేమందరం కూడా ఈ ప్రక్రియ చేసేది మీకోసమే. మీకు ఇంకా చాలా ఈజీగా ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం కోసం కోఆర్డినేషన్ చేసుకునే విధంగా వ్యవహరించడానికి కోసం ఈ నంబర్ ఏర్పాటు చేశాం. దాన్ని మీరందరూ కూడా గౌరవించుకుని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ వివిధ 11 శాఖలు, వాటి గురించి మరొకసారి కమిషనర్ గారు వివరిస్తారు. ఈ 11 శాఖలకి ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరు దాంట్లో మెసేజ్ పెట్టండి. ఉమ్మడిగా మీ అందరం కూడా మీకు సేవ అందించడానికి, మెరుగైన పరిపాలన అందించడానికి, మంచి ప్రభుత్వం అనే మాట ప్రతి ఒక్కరిలో వినిపించే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. దయచేసి సహకరించమని, అధికార యంత్రాంగాన్ని మీలో భాగస్వాములుగా మీరు భావించి సమస్య పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేసుకుందాం తప్ప ఈ చక్కటి వేదికని దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పౌరులందరికీ కూడా ఉందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమానికి హాజరు.